హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు నామినేషన్స్ అయితే అబ్బా బాబా సూపర్ అనిపించింది, కానీ కొంచెం డిసప్పాయింట్ కూడా ఉందన్నమాట. అదేంటో చెప్తాను. అంతకంటే ముందు మీరు వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది, నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మరి సబ్స్క్రైబ్ చేసుకున్నారా, వీడియోని లైక్ చేశారా, డన్. అయితే ఇక ఎపిసోడ్ నామినేషన్లోకి వెళ్తే కనుక ఈరోజు బిగ్ బాస్ అయితే అందరికీ నామినేషన్స్ ఎలా మీరు అనుకున్నట్టుగా కాదు నేను అనుకున్నట్టుగా జరుగుతాయి అని చెప్పేసి ఒక ప్రాసెస్ అయితే పెట్టిందనమాట. అక్కడ ఐదు నిమిషాలు పెట్టిన టైమింగ్. సో ఐదు నిమిషాలల్లో ఎవరిని ఎవరు నామినేషన్ చేసుకుంటారు అని చెప్పేసి దాని గురించి అయితే ఆ టైమింగ్ పెట్టిందనమాట. ఆ టైమింగ్ అయిపోతే ఇంకా ఎక్కువ మాట్లాడితే ఎక్కువ లొల్లి పెట్టొద్దు అనమాట, అదే టైమింగ్. కానీ అనవసరంగా పెట్టిండే టైమింగ్ అనిపించింది, ఇంకా ఎక్కువ లొల్లి పెట్టుకుంటుంది కదా. సో లొల్లి అయితే సగంలోనే అయిపోతుంది అనమాట అలా డిస్కషన్. సో ఫస్ట్ నామినేషన్ వచ్చేసి మన ఇమాన్యుయల్ భరణి గారిని వేసిర్రు. అసలు ఏంటి, భరణి గారు ఉండాలని కదా గేమ్ బాగా ఆడి మరి ఇప్పుడు ఇమాన్యుయల్ నామినేషన్ చేసిండు ఏంటా అనిపించింది నాకు. తన గురించి తను స్టాండ్ తీసుకోకపోతా పోతున్నాడంట, తన గురించి తను ఎక్కువ ఎక్కడ నిలబడతలేడంట. ఇది మీకు అర్థమైందా? తన గురించి తను స్టాండ్ అంటే దివ్య అది భరణి తనుజ దివ్య ఇద్దరు లొల్లెట్టుకున్నప్పుడు అక్కడ భరణి గారి పేరు వచ్చింది కదా, సో అప్పుడు ఆయన స్టాండ్ తీసుకోవాలంటే నాకు అనిపించింది తనుజని ఉద్దేశించి భరణి గారిని అన్నట్టు. అండ్ ఇంకొకటి ట్రైన్ టాస్క్ ఏదైతే ఉందో అక్కడ తనుజ కోసం ఈయన గివ్ అప్ ఇచ్చేసింది కదా, నీ గురించి నువ్వు మాట్లాడగలే కదా తనుజ, నువ్వు కూడా ఫస్ట్ నుంచి కెప్టెన్ అవ్వాలనే కదా చూస్తున్నావు, తనుజ గురించి ఎందుకు వదిలేసినావు, నువ్వు ఎందుకు స్టాండ్ తీసుకొని మాట్లాడడం లేదు అని చెప్పేసి ఇమానుయల్ అయితే నామినేషన్ చేసిండు. నాకైతే నిజంగా వ్యాలిడ్ రీజన్ అనిపించలేదు, అది ఆయనకు సంబంధించిన విషయం. ఇంకా పాయింట్స్ లేవా అసలు హౌస్లో అన్నట్టుగా అనిపించింది అనమాట. ఇంకా కొంచెం సేఫ్ గేమ్ ఆడుతున్నట్టుగా సేఫ్గా ఉంటున్నట్టుగా అయితే అనిపించింది. మీకు ఎంతమందికి ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. కానీ బిగ్ బాస్ నిజంగా పెద్ద ట్విస్ట్ పెట్టిండు అసలు, అందరినీ నామినేషన్లో ఉంచిండు, ఒక్కరు ఇమానుయల్ తప్ప హౌస్లో ఉన్న వాళ్ళందరూ నామినేషన్లోనే ఉన్నారనమాట. ఇంకా ఇమానుయల్ అయిపోయిన తర్వాత దివ్య దివ్య సారీ తనుజ తనుజ వచ్చి దివ్యని నామినేషన్ చేసింది. దివ్య నిజంగా కరెక్ట్గా బయట జనాలు ఏదైతే అనుకుంటున్నారో అవే పాయింట్లు అయితే చెప్పిందనమాట. అందరినీ మ్యానిపులేట్ చేస్తున్నావు, అందరినీ సైడ్ తిప్పేసుకుంటున్నావు, అందరినీ ఒక గుంపుగా పెట్టి గ్యాదర్ చేసుకొని వాళ్ళందరినీ మాట వినాలని అయితే చేస్తున్నావు అని చెప్పేసి. అబ్బా అక్కడ దివ్య చూడాలి నిజంగా ఓవర్ యాక్టింగ్కి బ్రాండ్ అంబాసిడర్ అనమాట. మరీ అంత యాటిట్యూడ్ వద్దమ్మా, ఈసారి ఖచ్చితంగా హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోతామని పక్కా అయితే అనిపిస్తుంది. ఎంతమందికి పక్కా అనిపిస్తుంది అనేది లైక్ చేసి కామెంట్ చేయండి. ఎందుకంటే కాలు మీద కాలు వేసుకొని ఏదైతే వాటర్ పడుతూ ఇట్లా ఇట్లా ఊగుంటూ అబ్బాబాబా ఏమన్నా యాటిట్యూడ్ అసలు నిజంగా అమ్మ ఇంత యాటిట్యూడ్ అనిపించింది. అండ్ అంతకంటే ముందు డిస్కషన్ మీకు చెప్పలేదు కదా, దివ్య భరణి గారికి ఇన్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనమాట, మ్యానిపులేట్ చేసేస్తుంది మొత్తం.
మీరు ఎవరిని నామినేషన్ చేస్తారు, ఎందుకు మీరు నిఖిల్ని ఎందుకు చేయలేకపోతారు, మీరు నిఖిల్ని చేయొచ్చు కదా, మీరు గౌరవ్ని చేయొచ్చు కదా అని ఇట్లా ఎంతగానం తిప్పుతుంది మాటలు. అసలు నిజంగా భరణి గారికి అర్థం కావడం లేదు. బ దివ్య వల్లనే గేమ్ చెడిపోతుంది, దివ్య వల్లనే తను బ్యాడ్ అయిపోతున్నాడు, దివ్య వల్లనే తను వెనక పడిపోతున్నాడు అని చెప్పేసి భరణి గారికి అసలు తెలుస్తలేదు అనమాట. ఈ ఈ వీక్ ఇంకా దివ్య వెళ్ళిపోతే కనుక ఖచ్చితంగా బాగుంటుందని అయితే హౌస్ అయితే అందరూ అనుకుంటున్నారు. అండ్ నేను కూడా అనుకుంటున్నాను అనమాట. దివ్య అస్సలు ఇంత వరస్ట్ కంటెస్టెంట్, ఇన్ని సీజన్లలో ఇటువంటి కంటెస్టెంట్ని నేనైతే చూడలేదనమాట. ఇన్ ఇంతలా మ్యానిపులేట్ చేసే కంటెస్టెంట్ని. అండ్ మళ్ళా పొగరు చూసిర్రా అసలు, అవును అందరు నా మాట వింటున్నారని నేను స్ట్రాంగ్ అంటాను, నీ బొంద స్ట్రాంగ్, నువ్వేం స్ట్రాంగ్, ఆడ మొత్తం బ్యాడ్ అయిపోతున్నావు. ఒక హౌస్కి వచ్చినావు అంటే గుడ్నెస్ ఎంత ఉంటుందో తెలియదు కానీ బ్యాడ్నెస్ ఎక్కువ రావాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. కాబట్టి ఆ బ్యాడ్నెస్ రాకుండా గేమ్ని సరిగ్గా ముందు తీసుకెళ్ళాలని చూడాలి. కానీ ఎంతసేపు బ్యాడ్గానే వెళ్ళాలని ఎందుకు అనుకుంటారో నాకు అర్థం కాదు జనాలు. ఇప్పుడు ఇలా చేస్తున్నాం, అన్ని కెమెరాస్ ఉన్నాయి, అందరు కనబడుతుంది కదా, ఈ ఈ మాట బయటకు వెళ్తుందో, ఈ మాట బయటకు వెళ్తుందో, బ్యాడ్ అయిపోతుందేమో నాకు, నేను ఎందుకు ఇలా ఉండాలి అంటే ఎందుకు అనుకోరు. అండ్ ఇంకొకటి తను రియాలిటీగా ఉంటుంది, అట్లనే ఉంటుంది, తన క్యారెక్టరే అంత అంటే అవును కొంతమందికి ఒప్పుకోవచ్చు, కుక్కతో కుక్క రాయగడితే చక్కగా అవుతుంది. కొంతమంది మనుషులు అంతే, ఏ ఎక్కడున్నా కానీ వాళ్ళ రియాలిటీ అనేది బయటపడుతూనే ఉంటుంది అనమాట. సో ఎంత రియాలిటీ బయటపడినా కానీ కొంచెం భయం భక్తి అనేది ఉండాలి మనుషులకి. అటువంటి భయం భక్తి లేకపోతే గిట్ల అవుతుంది అనమాట. సో దివ్య అయితే ఇంకా నాకు నచ్చలేదు అసలు నిజంగా చెప్పాలంటే, ఎంత యాటిట్యూడ్ అవసరం లేదు. అండ్ బయట జనాలు కూడా దివ్య దిక్కించి భరణి గారు పోయిరని అయితే చెప్పేసిర్రు. అండ్ రీతు నిజంగా మంచిగా చెప్పింది. రీతు భయపడుతుందంట దివ్యని చూసి, అంత సీన్ లేదు, రీతు గేమ్ సూపర్ ఉంది, రీతు పాయింట్స్ బాగున్నాయి, రీతు నామినేషన్ కూడా చాలా మంచిగా అనిపించింది. ఇంకా రీతు అయితే చాలా స్ట్రాంగ్ పర్సన్, దివ్య కంటే చాలా స్ట్రాంగ్ పర్సన్. దివ్య ఏం గేమ్ ఆడింది, ఏడ ఆడింది అసలు, దివ్య గేమ్ ఎక్కడ ఆడిందిరా బాబు, ఏ గేమ్లో కనబడలేదు, ఏ గేమ్లో ముందు రాలేదు అసలు, ఎక్కడ ఆడింది గేమ్. అండ్ ఇంకొకటి భరణి గారు లేనప్పుడు దివ్య గేమ్ కనబడ్డది, దివ్య కనబడ్డది, దివ్య మంచిగా అనిపించింది. భరణి గారు ఎప్పుడైతే వచ్చిరో మళ్ళీ దివ్య మొత్తం సైకోలాగా మారిపోతుంది అనమాట. మరి భరణి గారి మీద ఎందుకు దివ్యకి ఏం ఫీలింగ్ ఉందో తెలియదు కానీ మొత్తం భరణి గారి గురించే జీవితం మొత్తం ఉంటున్నా అన్నట్టుగా మాట్లాడుతుంది. అండ్ కొన్ని కొన్ని పాయింట్స్ ఎట్లా మాట్లాడుతుందంటే, నాకు తెలుసు మీకు నేనంటే ఇంపార్టెంట్, నేను బయటికి వెళ్ళిన తర్వాత కూడా మీరు నా మీకు నేనంటేనే ఫస్ట్ ఇంపార్టెంట్ అంటే ఆయనకు భార్య పిల్లలు పెళ్ళ వాళ్ళు ఎవరు లేరా, ఈమె ఫస్ట్, ఈమె ఎందుకు ఇంపార్టెంట్, ఈమె ఎట్లా మ్యానిపులేట్ చేస్తుంది అని అంటే అట్లా మ్యానిపులేట్ చేస్తుంది. అయినా కూడా మరి ఎందుకు అట్లా ఉంటున్నాడో నాకైతే అర్థమవుతలేదు. ఈ దివ్య వర్సెస్ బాగా లొల్లి పంచాయతీ అయిందనమాట. అయిపోయిన తర్వాత ఇక గౌరవ్ని నేను నిజంగా ఇక్కడ పవన్ కళ్యాణ్ నిజంగా ఏంట్రా బాబు ఇంత మంచోని ఎందుకు నువ్వు అసలు, నీకు డిసప్పాయింట్ ఏంటి అంటే పవన్ కళ్యాణ్ దివ్యం చేయాలి అసలు, దివ్యం చేయకుండా గౌరవ్ని చేసిండు. గౌరవ్ని చేసిన పాయింట్స్ రైట్ అయినప్పటికీ కూడా అంతలా చేయాల్సిన అవసరం లేదు. తన గేమ్ తను ఆడుకుంటూ తను చేంజ్ చేసుకుంటూ తను ముందుకు వస్తాడు. అండ్ గౌరవ్కి నిఖిల్కి తెలుగు రాదు కాబట్టి కొంచెం ఇబ్బంది పడుతున్నారు.
తెలుగు రాకపోయినా కానీ వాళ్ళ పాయింట్స్ వాళ్ళు, వాళ్ళ గేమ్ వాళ్ళు బాగానే మాట్లాడుతున్నారు, బాగానే డిఫెండ్ చేసుకుంటున్నారు, ముందుకెళ్తున్నారు. అండ్ నిజంగా గౌరవ్ తెలుగు రాకపోయినప్పటికీ కూడా ప్రతి పాయింట్ ఇంగ్లీష్లో అయినా సరే మంచిగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు, మంచిగా వ్యాలిడ్ రీజన్ చెప్తున్నాడు. గౌరవ్ నిఖిల్ సూపర్ అనిపిస్తుంది నాకు. నా పరంగా మీకు ఎంతమందికి అనిపిస్తుందో లేదో నాకు తెలియదు. అండ్ నిఖిల్ కళ్యాణ్ నిజంగా వెరీ వెరీ డిసప్పాయింట్ చేసిండు. ఎందుకో నువ్వు దివ్యం చేయలేదు నామినేషన్, అండ్ ఇక్కడ తనుజ కూడా దివ్యం చేయలేదు నామినేషన్, గౌరవం పోయి చేసింది. నీ వల్ల నాకు క్యాప్టెన్సీ పోయింది, కుర్చీ నీ వల్ల వేరే వాళ్ళు తీసుకురు అనేది నాకు నిజంగా నచ్చలేదండి. ఎందుకు మీకు ఇంత మంచితనం కళ్యాణ్ తనుజ చెప్పండి, మీకు ఎందుకు ఇంత మంచితనం, దేని గురించి అసలు? మీరు ఇద్దరు కలిసి దివ్యని ఎందుకు చేయలేకపోయారు అసలు? దివ్యకు భయపడ్డారా చెప్పండి? దివ్య నోట్లో నోరు పెట్టడం ఎందుకు అనుకున్నారా? మరి ఏంటో అసలు అర్థం కాలేదు. నాకైతే నిజంగా నచ్చలేదు. దివ్యని నామినేషన్ చేసింటే బాగుండేదేమో, వీళ్ళిద్దరు ఇంకా బాగుంటుండే అని అయితే అనిపించింది. సో వీళ్ళిద్దరు నామినేషన్ చేయకపోయేసరికి డిసప్పాయింట్ అయిపోయానండి నిజంగా చెప్తున్నా. అండ్ సంజన గౌరవ్కి నామినేషన్స్ జరిగినాయి అనమాట. కళ్యాణ్కి నిఖిల్కి నామినేషన్స్ జరిగినాయి. అండ్ దివ్య గౌరవ్కి నామినేషన్ జరిగినాయి అనమాట. సో ఇంకెవరికి డిమోన్ పవన్ అండ్ మళ్ళా సంజన ఏంది గౌరవ్కి, డిమోన్ పవన్ గౌరవ్కి కూడా నామినేషన్ జరిగినాయి. సో ఇట్లా వాళ్ళ వాళ్ళ రీజన్స్, అదే కెప్టెన్సీ టాస్క్ గురించి వాళ్ళ వాళ్ళ రీజన్స్ చెప్పినప్పటికీ కూడా సో నాకెందుకో గౌరవ్ని టార్గెట్ చేసిరేమో హౌస్ మొత్తం అన్నట్టుగా అనిపించింది ఈ నామినేషన్స్ అని చూసేసరికి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ట్విస్ట్ ఏంటంటే ఆల్రెడీ చెప్పేసిండు నా భరణి గారు, నిన్నే నామినేషన్ చేస్తా నేను అని చెప్పి దివ్యకి, రండి చూసుకుందాం రండి తు ఆవోజీ ఏదో అనుకుంటా పోయింది రండి. సో చేసేసిండమ్మ ఫైనల్గా దివ్యకి నామినేషన్ చేసిండు, గట్టి గట్టిగా అరిచిండు, సూపర్ అనిపించింది నాకు. కానీ ఇంకా కొంచెం గట్టిగా క్లారిటీగా మంచిగా మాట్లాడుంటే బాగుండేదేమో, ఎందుకు భయపడిపోతున్నాడు, ఎందుకు సైలెంట్గా ఉంటున్నాడు ఇంకా అనేది అనిపించింది. ఎందుకంటే అందరు హౌస్లో నీ వల్లే నేను బయటికి వెళ్ళిపోయినా, నీ వల్లే నేను బయటికి వెళ్ళిపోయినా అని చెప్పేసి నీకు నామినేషన్ చేసిరు, అది కాదు అని చెప్పేసి నీకు నామినేషన్ చేస్తున్నా, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో అని చెప్పేసి అని చెప్పడం అదేంటి అసలు, అట్లా కాదు కదా. నువ్వు సరిగ్గా గేమ్ ఆడు, బాండింగ్స్ బాండింగ్స్ అని ఇతరులను మ్యానిపులేషన్ చేయకు, మంచిగా గేమ్ ఆడు అని చెప్పేసి చెప్పాలి కదా. ఆయన నీ వల్లనే నిజంగానే బయటకు పోయిండు, ఆయనకు తెలుసు, ఆయన ఆమె వల్లనే బయటకు పోయిండు, బయటకు చూసుకొని వచ్చిండు. చూసుకొని వచ్చినాక కూడా మళ్ళీ ఇక్కడ తప్పుగా మాట్లాడడం తప్పు కాదా, అబద్ధం ఆడిండు. అయినా చూసుకొని ఆయన వల్ల ఆమె వల్లనే బయటకు పోయినని ఆయనకు తెలిసినప్పటికీ ఆ రోజు వచ్చి ఆమె ఆయన హగ్ చేసుకున్నప్పుడు సప్పుడుగా నిలబడడం, ఆమెతో మాట్లాడలేదు, ఆమె ముఖం చూడలేదు, ఆమె దగ్గరకు పోలేదు అసలు. అంటే ఈమె వల్లే నాకు గేమ్ డి వెనకకు పోయింది, ఈమె వల్లే నేను గేమ్ ముందుకు రావడం లేదని ఆయనకు అర్థమైపోయింది కదా. అర్థమైంది అంకల కూడా మరి ఎందుకు కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇయ్యలేడేమో అనిపించింది. ఆయన ఈమె మాత్రం మస్తు అరిచింది అనమాట, దుఃఖం వచ్చేసింది. చెప్పండి ఏం చెప్తారు చెప్పండి అని చెప్పేసి మాట్లాడింది అనమాట. ఎపిసోడ్ నేను కొంచెం సరిగా చూడలేదు కానీ ఓకే, నాకు నిజంగా కోపం వచ్చిందండి చెప్పాలంటే. ఇక నీ గురించి బా నే నా గురించి నీకు స్టాండ్ తీసుకోవడం లేదా అంటే నేను ఎందుకు స్టాండ్ తీసుకుంటాను, నేను ఎందుకు మా బాధపడతా, అది ఏమంటారు, నా గురించి నువ్వు ఆలోచించవా, నా గురించి నువ్వు ఏమంటారు ఏదో అన్నదండి డిస్కషన్, నా గురించి నువ్వు ఆలోచించావా అంటే నేను ఎందుకు ఆలోచిస్తా అంటే ఎందుకు ఆలోచిస్తా. వీళ్ళిద్దరు బాండింగ్ ఎట్లుందంటే వైఫ్ అండ్ హస్బెండ్ లాగా అనిపించింది అనమాట, not brother and sister. నాకు అట్లనే అనిపించింది వీళ్ళు డిస్కషన్ చేసినా, వీళ్ళు మాట్లాడినా, వీళ్ళు ఏది చేసినా కానీ హౌస్లో అసలు ఎంత చండాలంగా ఉందంటే అంత చండాలంగా ఉంది. ఇద్దరిట్లో మళ్ళీ ఎవరో ఒకరు బయటకు పోతున్న మంచి అనిపిస్తుంది. భరణి గారు ఉండాలి, ఎందుకంటే మంచి గేమ్ ఆడవలసిన శ్రీజని తీసేసి భరణి గారు ఉంచారు కదా. సో భరణి గారు ఏందో నిరూపించుకోవాలి కదా. మళ్ళీ బాండింగ్స్ బాండింగ్స్ అని చెప్పి ఈమెతో ఉంటే మాత్రం ఇంకంతే. అండ్ ఈమెతోనే మీరు చూసిరో లేదో తనుజతో ఎక్కడ ఎక్కువ కనబడతలేడు, తనుజతో ఎక్కువ ఎక్కడ మాట్లాడతలేడు, తనుజతో ఎక్కువ ఎక్కడ ఉండడం లేదు. ఎక్కువ శాతం దివ్యతోటే ఉంటున్నాడు. దివ్య కూడా ఈయనతోటే ఉంటుంది. అండ్ ఈమె ఏమంటుంది మళ్ళీ అక్కడ మ్యానిపులేట్ ఎట్లా చేస్తుందంటే, మీకు నా నా బాండింగ్గా కనబడుతుందా, నేనే కనబడుతుంటే వేరే వాళ్ళకి పాయింట్స్ వచ్చినప్పుడు వేరే వాళ్ళ గురించి కూడా నేను మాట్లాడతా అని చెప్పేసి అన్నాడు చూడు. అక్కడ కూడా మ్యానిపులేషన్ చేయడానికి ట్రై చేసింది పిల్ల అసలు నిజంగా. అండ్ తెలుసు భరణి గారికి ఎవరి వల్ల ఏంది ఎక్కడ గేమ్ ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి. దివ్య వల్లనే ఎఫెక్ట్ అవుతుంది, దివ్య వల్లనే బ్యాడ్ అయిపోతున్నాడు, దివ్య వల్లనే వెనకకి అయిపోతున్నాడు ఆయనకు తెలిసినప్పటికీ కూడా ఆయన కరెక్ట్గా ఇంకా గట్టిగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేకపోయేటప్పుడు అది నచ్చలేదు నాకు అసలు. సో ఇంకా గట్టిగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుంటే బాగుండేదేమో అనిపించింది. ఇక దివ్యనైతే నామినేషన్ చేసిండబ్బా, మాయా మా సాయిరాం చెప్పుతో కొట్టినట్టు అనిపించింది దివ్యకు అనిపించింది నాకైతే నిజంగా చెప్తున్నా. మజాక్ అనుకున్నట్టుంది, నన్ను నామినేషన్ చేస్తారా నన్ను నామినేషన్ చేస్తారా అని చెప్పేసి. ఆహా నన్ను నామినేషన్ చేయకుండా ఇంకా వస్తాయి ఇక. నామినేషన్ చేసిండు మంచిగా అనిపించింది. అండ్ ఈ ఈ వారం నామినేషన్స్ పెద్దగా ఏమంత అనిపించలేదు, ఏదో small small discussion small small లొల్లులు అనిపించినాయి. ఈ సీజన్ ఎట్లుందంటే ఏదో స్క్రిప్ట్ ఏదో ఒక ఏమంటే స్క్రిప్ట్ ఇచ్చిర్రు, ఈ స్క్రిప్ట్లో మీరు పార్టిసిపేట్ చేయండి, ఇది అయిపోయిన తర్వాత రండి వచ్చి కూర్చొని మంచిగా మాట్లాడుకుందాం అన్నట్టుగా ఉందన్నమాట. సో అట్లా అంత చండాలంగా ఉంది ఈ నామినేషన్స్ కూడా పెద్దగా అనిపించలేదు. అండ్ దివ్య రీతు నామినేషన్ అయితే నాకు చాలా మంచిగా అనిపించింది, చాలా క్లారిటీగా చెప్పింది రీతు అయితే నిజంగా. రీతు నిజంగా ఇచ్చి పడేసింది దివ్యకు అని చెప్పాలి. నాకు నిజంగా నచ్చింది రీతు నామినేషన్. కళ్యాణ్ తనుజ నిజంగా డిసప్పాయింట్ చేసేసిండు. చేయడం వల్ల ఏమో బిగ్ బాస్ అందరికీ మీరు అందరు నామినేషన్లు ఉన్నారు ఈ రో ఈ వీక్, ఇక అందరు నామినేషన్ నుంచి ఎట్లా బయటకు వస్తారు రండ్రా బాబు అన్నట్టుగా చెప్పిండు అనమాట బిగ్ బాస్. నాకైతే మంచిగా అనిపించింది, బాగా అయింది అందరికీ అనిపించింది. ఒక నిమిషం. అండ్ మన ఇమ్ము ఉన్నాడు కదా, ఇమ్ము సేవ్ అవ్వడానికి ఒకటి ఇచ్చిండనమాట. ఇమాన్యుయల్కి కెప్టెన్ అయి ఉన్నాడు కాబట్టి ఇమాన్యుయల్ ఇమ్యూనిటీ ఉండాలనుకుంటున్నారా, ఆయన కూడా నామినేషన్లకు రావాలి అనుకుంటున్నారా అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పినప్పుడు అందరూ పోయి ఇమాన్యుయల్కి ఇమ్యూనిటీ కావాలని చెప్పేసి ఎస్ పెడతాడు అనమాట. భరణి గారు ఒక్కరు నో పెడతారు. సో అలా పెట్టడం వలన ఇమాన్యుయల్ సేవ్ అయిపోయాడు, ఇమ్యూనిటీ అయితే ఇమాన్యుయల్కి వచ్చేసింది. ఇంకా ఈ వీక్లో ఇమాన్యుయల్ తప్ప అందరు నామినేషన్లో ఉన్నారు. సో ఈ నామినేషన్స్ మీకు ఎట్లా అనిపించినాయి చెప్పండి. నాకైతే అసలు చెమ్మచక్కలాగా అనిపించినాయి అనమాట. తనుజ అండ్ కళ్యాణ్ చాలా డిసప్పాయింట్ చేసారు. ఎందుకు దివ్యన్ నామినేషన్ చేయలేదు వీళ్ళిద్దరు, వీళ్ళిద్దరికి వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి, ఎందుకు వీళ్ళిద్దరు చేయలేకపోతున్నారు, ఎందుకు దివ్యకి భయపడుతున్నారా, దివ్య గురించి ఏమనుకుంటున్నారు అసలు? కళ్యాణ్ అయితే ఇక చెప్పనక్కర్లేదు, వెనకకేంచి కత్తి వచ్చి పొడిచినా కానీ పొడిచినావు సరే సరే ఏం కాదులే సరే తగ్గిపోతుందిలే అట్లా అనుకున్నాడు కళ్యాణ్. అది కళ్యాణ్ క్యారెక్టర్ అనిపిస్తుంది నాకు. ఎందుకు కళ్యాణ్ ఇంత మంచితనం ఎందుకు కళ్యాణ్ నీకు? నువ్వు ముందుకెళ్ళు కళ్యాణ్, గేమ్ ఆడు కళ్యాణ్, గేమ్ ఆడితేనే కదా నీ గురించి నీకు తెలుస్తుంది. గేమ్ ఆడకుండా ఏంటి కళ్యాణ్ ఇది, ఛీ నాకు నచ్చట్లేదు నిజంగా, ఏంట్రా బాబు అనిపించింది. అండ్ తను భరణి గారు గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు చూడండి, అబ్బా ఇది మీరు మాట్లాడుతుంది నిజంగా చెప్పాలంటే ఇది మీరు మాట్లాడుతుంది అనిపించింది. మాటి మాటికి మా ఇంట్లో డిస్టర్బెన్స్ వస్తుంది, పిల్లలు ఉన్నారు కదండి, సో అందుకని చెప్పేసి ఇక లొల్లి చేయకండి రా అని చెప్పిన మా బుడ్డ పోరడు ఉన్నాడు అనమాట. సో కళ్యాణ్ తనుజ అండ్ తనుజ అంత పర్సనల్గా పోయి అంతగానం ఈమెను టార్గెట్ చేసినప్పుడు దివ్యని నామినేషన్ చేయలేదు చూడు, అది నిజంగా నాకు కూడా హర్టింగ్ అనిపించింది అనమాట. తనుజ మీరు నామినేషన్ చేసి ఉంటే బాగుండేది అని చెప్పేసి. అండ్ దివ్యకు ఎంత యాటిట్యూడు, కాలు మీద కాలు వేసుకొని ఇట్లా ఊగుకుంటా అవసరం లేదమ్మా నీకు, నువ్వు బయటికి వెళ్ళిపోతావు ఈ వీకు. నిజంగా నాకు అట్లా చాలా వద్దు, అంత యాటిట్యూడ్ అవసరం లేదు బిగ్ బాస్ హౌస్లో. ఎట్లా మ్యానిపులేషన్ చేస్తున్నారు నాకు నిజంగా అది డై డైజెషన్ అవ్వట్లేదండి నిజంగా. ఇటువంటి వాళ్ళు ఉన్నారు రియల్, మా చుట్టాల దాంట్లోనే ఒకరు ఉన్నారు, చెప్తున్నా కదా నిన్న కూడా చెప్పిన, మా చుట్టాల దాంట్లో సేమ్ దివ్య లాంటి క్యారెక్టరే ఉందనమాట. ఆవిడ ఇంకొకరితోటి ఎవరు క్లోజ్గా ఉంటే ఓర్చుకోలేదు, వాళ్ళతోటే వాళ్ళు ఉండాలి, వాళ్ళే బాగుండాలి, అవతలతో అవతల బాగుండదు, అట్లా అసలు క్యారెక్టర్స్ ఉన్నారు. సో నాకు దివ్యని చూస్తే వాళ్ళే గుర్తుకొస్తున్నారు అనమాట. క్రెడిట్ గోస్ టు my చుట్టాల, వదిలేయండి. సో గేమ్ పరంగానే దివ్య కూడా, so I don't like anyone. English మాట్లాడుతున్నా, వచ్చిన ఇంగ్లీష్ ఏదోలే మాట్లాడుతున్నా. సో ఇదండి ఎపిసోడ్, నచ్చుతుందో నచ్చట్లేదో తెలియదు కానీ వీడియోస్ చేసుకుంటూ పోతున్నా, వ్యూస్ వస్తున్నాయి, లైకులు రావట్లేదు లాంగ్ వీడియోస్కి, కామెంట్లు రావట్లేదు. నేను ఏదైనా సరే కొంచెం నిద్రపోయకుండా ఎట్లా అట్లా చేసిండు అనుకో ఆ వీడియో పోతుంది. మంచిగా మాట్లాడిన వీడియో ఏది ఓడ పోతుంది లేదు. ఈరోజు నామినేషన్ పాయింట్లు కదా, ప్ర ప్రత్యేకంగా పర్టికులర్గా ఏ సరిగ్గా డిస్కషన్ చేయన చేయనప్పటికీ కూడా మరి ఈ వీడియో ఎంతవరకు పోతుందో తెలియదు. ఎందుకంటే నైట్ నేను అట్లా అట్లా చూసినాను ఎపిసోడ్, క్లారిటీగా చూసింటే కనుక ఇంకా క్లారిటీగా మాట్లాడుతుంటే, కానీ మెయిన్ మెయిన్ పాయింట్స్ మాట్లాడదామని చెప్పేసి మాట్లాడినా. మెయిన్ పాయింట్స్ ఏమున్నాయండి, కళ్యాణ్, తనుజ, దివ్య, భరణి. సో ఈ నలుగురు గురించి డిస్కషన్ చేద్దాం. దివ్య, రీతు రీతు అబ్బా సూపర్ నిజంగా, రీతు బంగారు కొండ అండి. గేమ్లో సూపర్ ఉంటుంది. గేమ్ పరంగా she is very very good person. And హౌస్లో డెమోన్ పవన్తో ఉన్న రిలేషన్షిప్ కూడా చాలా సూపర్ అండి. నాకు ఎక్కడ రీతు నచ్చలేదంటే స్టార్టింగ్లో కొంచెం కన్నింగ్ కన్నింగ్ చేసింది కదా, అండ్ కళ్యాణ్ విషయంలో కూడా తీసే తీసే అని చెప్పేసి అన్నది కదా, అక్కడ నచ్చలేదనమాట. సో దాని తర్వాత తన గేమ్ మారింది, తను మారింది, తను మంచిగానే ఉంటుంది, తను గేమ్ ఆడుతుంది, బాగుంది. మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా, నచ్చలేదు అనుకున్న వాళ్ళు లైక్లు కొట్టండి ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా. నచ్చింది అనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటా, బై బాయ్.